ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటి మహిళా ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ కీర్తన పుల్లెల గారిచే కియో హాస్పిటల్ కరీంనగర్ లో గత ఐదు సంవత్సరాలుగా అత్యుత్తమ చికిత్సలు.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. హనుమాన్ నామ స్మరణతో కొండగట్టు ఆలయం అంతా కూడా మారుమోగుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ కొండగట్టు ఆలయానికి పోటెత్తుతున్నారు భక్తులంతా కూడా. ఈ సీజన్ కావడంతో అటు సాధారణ భక్తులతో పాటు చాలా మంది హనుమాన్ మాల ధరించినటువంటి భక్తులు అవడంతో ఇక్కడ ఏర్పాట్లు అన్ని కూడా చేయడం జరిగింది ఆలయ కమిటీ అంతా కూడా. మీరు చూసుకోవచ్చు, సుదూర ప్రాంతాలను కూడా చాలా మంది భక్తులు రావడం జరిగింది. అంటే కొండగట్టు ఆలయం అంటే మరి కరీంనగర్ జిల్లా వ్యాప్తం కాకుండా అటు చుట్టుపక్కల ఇరువైపులు ఉన్నటువంటి పక్క జిల్లాలు, ఇతర రాష్ట్రాలను కూడా చాలా మంది భక్తులు వస్తుంటారు. ఈ కొండగట్టుకంతా కూడా ఆంజనేయ స్వామి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఇక్కడ సీజన్ కాబట్టి చాలా మంది వస్తుంటారు. ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అడుగుదాం. ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. నమస్కారం, మీ పేరండి?
నా పేరు శ్రవంతి అండి.
ఎక్కడండి మీది? ఎక్కడ మంచిగా వచ్చారా?
మంచిర్యాల.
ఎలా ఉంది, దర్శనం చేసుకున్నారా దేవుణ్ణి?
దర్శనం ఇంకా చేసుకోలేదండి, ఇప్పుడే వచ్చినాం.
ఓకే
కాకపోతే ఎండ విపరీతంగా ఉంది, పిల్లలతో వచ్చినాం. ప్రతి సంవత్సరం ఇక్కడికి దర్శనానికి వస్తాం. ఫస్ట్ వేములవాడ నుండి తర్వాత ఇక్కడికి వస్తాం.
ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఏర్పాట్లు అంటే బాగానే ఉన్నాయి, పర్లేదు.
ఓకే
వాటర్ కొంచెం అక్కడ కోనేరులో వాటర్ లేవు కానీ డ్రింకింగ్ వాటర్ సదుపాయం చేసిండ్రు.
ఓకే, కోనేరులో వాటర్ లేవా?
ఆ, కోనేరులో వాటర్ లేవండి.
ఓకే, ఎలా అనిపిస్తుందమ్మా దేవుని ఈ ఈ సమయంలో హనుమాన్ దర్శనం చేసుకుంటే చాలా మంచిది అంటారు.
ఉమ్.
మంచిది. నా కొడుకు నా కొడుకు కూడా వేసుకున్నాడు. చాలా మంచిదే, అంతా బాగానే అనిపిస్తుంది మాకు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? మంచిగా ఉన్నాయి.
ఏర్పాట్లు అన్ని మంచిగానే ఉన్నాయి.
కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే చాలా పుణ్యం అని చెప్పేసి అందుకే చాలా మంది వస్తున్నారు. మధ్యాహ్నం సమయంలోనూ ఈ తాకిడి ఎక్కువ ఉంది. మామూలుగా ఎండ అనేది ఎక్కువ ఉన్న సమయంలో భక్తులు తాకిడి తక్కువ ఉంటుంది. కానీ ఈ ఎండను సైతం లెక్క చేయకుండా చాలా మంది భక్తులు ఆంజనేయ స్వామికి రావడం జరుగుతుంది. ఇక్కడ దేవుని దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ చాలా మంది హనుమాన్ స్వాములు ఉన్నారు, వారితో మాట్లాడదాం. స్వామి నమస్కారం సార్, జయ హనుమాన్. ఎక్కడ నుండి?
చేస్తున్నాం వరంగల్ స్వామి.
వరంగల్. అక్కడ నుండి వచ్చారా? ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
మనం ఏర్పాట్లు ఓకే, బాగున్నాయి.
ఓకే,
అన్ని విధాలుగా సహకారం అన్ని బాగున్నాయి.
డ్రింకింగ్ వాటర్ కావచ్చు, కోనేరు వాటర్ కావచ్చు, మిగతా మిగతా అంత లైన్ దగ్గర బాగానే ఉన్నాయి.
అన్నీ ఓకే స్వామి, అన్నీ బాగున్నాయి. వచ్చిన స్వాములకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని కనుక్కొని చేస్తున్నారు.
ఎప్పుడు వస్తుంటారా కొండగట్టుకి ఇక్కడ?
ఎప్పటికి వస్తుంటాం స్వామి.
అంటే హనుమాన్ మాల వేసుకున్నప్పుడు వస్తారంటే మామూలుగా మామూలు టైం?
మామూలుగా కూడా వస్తాం. అమాస అమాస వచ్చి ఇక్కడ నిద్రలు చేస్తారు.
ఓకే
కొన్ని కొన్ని ఏమైనా ఉన్నా ఒంటి మీద ఉన్నా పోతాయి.
ఓకే
అలాంటివి అలా బాగుంటుంది ఇక్కడ.
ఓకే
అమాస అమాస నిద్రలు చేస్తూ ఉంటారు.
ఓకే,
ఎప్పటికీ హనుమాన్ మాల వేసుకున్నప్పుడు ఇక్కడికి వస్తూ ఉంటాం.
చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం ఇది.
ఆ, పుణ్యక్షేత్రం ఇది. ఎక్కడ లేదు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడ లేదు.
అవును
ఆ, ఉన్నది ఇక్కడ హనుమాన్ టెంపుల్ అంటే ఒకటి కొండగట్టు ఒకటే.
అవును
తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నది అంటే ఎక్కడెక్కడికెళ్ళి వస్తారు. ఇప్పుడు పెద్ద మొన్న చిన్న జయంతి అయింది, చాలా పబ్లిక్ వచ్చారు.
అవును
ఇప్పుడు పెద్ద జయంతి ఉన్నది, ఇంకా చాలా దూరం నుండి వస్తూ ఉంటారు.
ఓకే.
ఉమ్.
సో ఇందాక మనం చెప్పినట్టుగా ఓన్లీ కేవలం మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కాకుండా పక్కన జిల్లాల వాళ్ళు, అదేవిధంగా పక్కన రాష్ట్రాల వాళ్ళు కూడా ఈ ఆలయానికి పోటెత్తుతున్నారు. ఈ భక్తుల రద్దీ అనేది చాలా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇది మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఒకటి వస్తున్నప్పుడు కూడా భక్తులు ఆ ఎండని సైతం లెక్క చేయకుండా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటున్నారు. మనకు కింద నుండి మొదలుకొని పైన వరకు కూడా చాలా పబ్లిక్ రావడం జరుగుతుంది. ఆ కింద చూసుకుంటే అటు పార్కింగ్ లో కూడా మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయింది. అదేవిధంగా పబ్లిక్ కూడా కింద నుండి పై వరకు కూడా చాలా ఫోటింగ్ ఉంది. టెంపుల్లో కూడా చాలా మంది భక్తులు ఉన్నారు. ఇంకా ఈ తాకిడి అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. ఇంకా చాలా మంది కూడా ఇక్కడ ఉన్నారు. అటంతా కూడా ఆ కోనేటి స్నానాలు ఉంటాయి. అక్కడ పుణ్య స్నానాలు ఆచరిస్తారు. ఆ పుణ్య స్నానాలు చేసిన తర్వాత ఇక్కడ వచ్చి దేవుని దర్శనం చేసుకుంటారు. ఇంకా కొంతమంది ఎలా అంటే రాత్రి సమయంలో ఇక్కడ నిద్ర చేస్తారు. కొంతమంది నిద్ర చేసి తెల్లారి ఉదయం సమయంలోనే ఆ దేవుడి దర్శనం చేసుకుంటుంటారు. చాలా మంది దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటారు. కానీ ఈ పుణ్యక్షేత్రం గురించి తెలిసిన వాళ్ళు మాత్రం చాలా మంది కూడా రాత్రి సమయంలో ఇక్కడ నిద్ర చేసి ఉదయం సమయంలో దేవుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటారు. చాలా మంది అటు ప్రముఖ నాయకులు కావచ్చు, రెండు రాష్ట్రాల నుండి కూడా ఈ కొండగట్టుకు రావడం జరుగుతుంది. చాలా మంది కుటుంబ సభ్యులతో కలిసి రావడం జరిగింది. అక్కడ దర్శనం చేసుకుంటున్నారు. అటు లడ్డు, అదేవిధంగా పులిహోర, ఇట్లా అన్ని విధాల ఆ భక్తుల సౌకర్యార్థం కూడా ఇక్కడ వెసులుబాటు చేయడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అదేవిధంగా లైన్ లో నిల్చున్న విషయంలో కావచ్చు, అటు కోనేటి వాటర్ విషయంలో కావచ్చు, అన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా మాత్రం ఆ భక్తులకైతే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. చెప్పండి, మీ దేవురు
కాకినాడ కాకినాడ
కాకినాడ అక్కడ నుండి వచ్చారా? ఎప్పుడు వస్తారా కొండగట్టుకి?
వస్తాం, ప్రతి సంవత్సరం వస్తాం, ప్రతి సంవత్సరం వస్తాం, దేవుడి దర్శనం చేసుకుంటాం. మంచిగా మంచిగా.
ఎలా ఉంది ఇక్కడ ఆలయం? ఎంత మంచిది?
పర్లేదు పర్లేదు, బాగా చాలా బాగుంది, చాలా బాగుంది, మంచి ప్రదక్షిణ.
ఓకే, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఓకే,
ఏర్పాట్లు ఎలా చేయడం జరిగింది?
మంచిగా ఉన్నాయి ఏర్పాట్లు కూడా, ఏర్పాట్లు కూడా మంచిగా ఉన్నాయి, చాలా మంచి.
ఇక్కడ వాటర్ దగ్గర లైన్ లో నిల్చున్న అంతా అంతా బాగుంది.
ఎక్కడ లేదు, బాగుంది బాగుంది బాగుంది.
ఓకే,
ఓకే, ఇక్కడ సౌకర్యం భక్తులకు సౌకర్యం ఓకే.
ఏర్పాట్లు అయితే అన్ని రకాలుగా బాగున్నాయని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. మరికొన్ని రోజుల్లో పెద్ద జయంతి ఉన్న సందర్భంలో ఇంకా ఈ ఏర్పాట్లను ఇంకా ఎక్కువ చేయాలని చెప్పేసి ఆ భక్తులు కోరుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, సుమన్ టీవీ, కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం నుండి.